నమస్కారం, V9 Telugu న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
ప్రియాతి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజాస్వామ్య పెద్దలకు, మేధావులకు నమస్కారాలు. నా పేరు ఫకీర్ జహాంగీర్ పాషా, All India Pasmanda Muslim OBC Welfare Association వ్యవస్థాపక అధ్యక్షుని. మిత్రులారా, పెద్దలారా, మేధావులారా, ఓ అమూల్యమైన ఓటర్ మహాశయులారా, ప్రజాస్వామ్యంలో ఓటు విలువ చాలా విలువైంది. ఆ ఓటును కాపాడుకునాలే. మనము కాపాడుకొని విలువైన ప్రజాస్వామ్యాన్ని కాపాడి గ్రామ స్వరాజ్యానికి నీతి నిజాయితీతో సామాజిక సేవ చేసేటువంటి ప్రజాప్రతినిధికి సర్పంచ్గా ఎంపిక చేయాలి. కాబట్టి ఓటర్ మహాశయులారా, ఓ మేధావులారా, ముఖ్యంగా ఓటుకు నోటు తీసుకోకుండా మద్యపానానికి, మధ్యవర్తుల ప్రళయానికి లోను కాకుండా మీరు స్వచ్ఛందంగా ఓటును వేయాలి. ఎందుకంటే భారతదేశంలో మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్య కలలు నెరవేరాలంటే గ్రామమే కీలకమైంది. ఫస్ట్ మొట్టమొదటి ప్రజాప్రతినిధి గ్రామ పంచాయత్ మెంబర్గా, సర్పంచ్గా స్థానిక ఎన్నికల్లో సెలెక్ట్ అయితే ఆ తర్వాత ప్రజాస్వామ్య ప్రతినిధిగా, ప్రజాప్రతినిధిగా ఎన్నో మార్గాలు ముందుకుంటాయి. కాబట్టి గ్రామ స్వరాజ్యం కావాలి, నీతి నిజాయితీ పాలన కావాలంటే మనము ఓటుకు నోటు ఎటువంటి ప్రభావాలకు లొంగకూడదని నా యొక్క మనవి. ప్రజాస్వామ్యం కీలకమైంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటర్ మహాశయులు గమనించి తన విలువైన ఓటును విలువైన నాయకుణ్ణి గౌరవించే, ప్రజా సమస్యలను పరిష్కరించే నాయకునికే ఓటేయాలని నేను కోరుతున్నా. ఎందుకంటే ఈ సమాజంలో చాలా మంది రకరకాలుగా మోసం చేసి, రకరకాలుగా మోసాల చేత మేము ఇన్ని పైసలు ఇస్తాం, అన్ని పైసలు ఇస్తాం, ఇన్ని పెగ్గులు ఇస్తాం, అన్ని పెగ్గులు ఇస్తాము, మీకు కావాల్సింది కల్లు ఓపిస్తాం, రకరకాలుగా ప్రభావాలు పెడతారు. కాబట్టి దానికి మీరు లొంగకుండా నీతి నిజాయితీతో మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని పరిపూర్ణంగా అవగాహన కలిగినటువంటి మంచి నాయకుణ్ణి, మంచి గ్రామ పరిసరాలను, గ్రామ సమస్యలను తీర్చేటువంటి వాదిని ఎంపిక చేయాలని నేను పస్కంద ముస్లిం నుంచి ఒక సాంఘిక కార్యకర్తగా, సమాజ కార్యకర్తగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కొందరు ప్రజాప్రతినిధులైన తర్వాత, గ్రామ సర్పంచ్ అయిన తర్వాత పెట్టుబడి పెట్టి ఆ తర్వాత సామాన్య ప్రజానీకానికి రకరకాలుగా ఇబ్బందులు పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లా కాకుండా మానవత విలువలతోన మనము ధర్మంగా, న్యాయంగా ఓటు వేయాలని నా యొక్క అభిప్రాయం. మీకు మాకు సమాజ అభివృద్ధి కావాలంటే మనం మంచి అభ్యర్థిని ఎంపిక చేయాలి. ఆ వజ్రం కన్నా విలువైంది, ఆయుధం కన్నా గొప్పది ఓటు విలువ తెలుసుకొని ఓటు వేయాలని నేను కోరుతున్నా. ఎందుకంటే నా సామాజిక రంగంలో నేను ఒక కుగ్రామంలో పుట్టిన, యునానిమస్ చేసిన తర్వాత ఒక రకంగా, పెట్టుబడి పెట్టి ప్రజాప్రతినిధి అయిన తర్వాత ఇంకో రాక్షసంగా ప్రవర్తించకూడదు. మానవత్వం కలిగి మానవ సేవనే మాధవ సేవ అనే రీతిలో నడవాలి. కాబట్టి ప్రజాస్వామ్య పరిధిలో చాలా విలువైనటువంటి ఓటు ఉంది కాబట్టి ఆ ఓటును కాపాడండి, విలువైన ప్రజాప్రతినిధికి ఎంపిక చేయండి. ఇది నా యొక్క అభిప్రాయం. మిత్రులారా, అందరూ గ్రహించగలరని ప్రతి ఓటర్ మహాశయులకు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామ పంచాయతీ అభ్యర్థులకు, ఓటర్ మహాశయులకు, కావున మీరందరూ నా మనవిని ఆలకరించి మీరు ఎటువంటి దుర్ అలవాట్లకు లోను కాకుండా మంచిగా మీరందరూ సహకరించి మంచి అభ్యర్థులను ఎంపిక చేయాలని మరోసారి మీ అందరికీ మనవి చేయుచున్నాను. జై హింద్, జై భారత్, జై ఓటర్స్ మహాశయులారా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.